Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అనేది విడుదల అవుతున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. మొన్నటి వరకు అయితే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మంచిగానే అయితే వచ్చింది. కానీ ఈ మధ్యకాలంలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ కావట్లేదని చాలామంది రైతులైతే ఆందోళన అయితే చెందుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఈ రోజున వచ్చేసి జూలై ఐదో తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే మనకైతే గడిచిన ఏదైతే యాసంగి సీజన్ అయితే ఉందో దానికి సంబంధించిన డబ్బుల్లో కొంతవరకు అయితే ఇవ్వలే కదా, ఆ డబ్బులు మళ్ళీ ఇస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పిన తర్వాత ఈ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో ఒక్కసారి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ప్రారంభించడం జరిగిందండి. గతంలో మనకైతే రైతు బంధు పేరిట ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇస్తున్నామని మనకు అందరికీ తెలిసిందే కదా. మనలో కూడా చాలామంది రైతులైతే డబ్బులు అయితే పడడం అయితే జరిగిందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వానాకాలం సీజన్ అనేది జూలై నెలలో కూడా మనకైతే డబ్బులు అయితే రావట్లేదని ఇప్పటికే బాధపడుతున్నారు కదా. మనకి జూన్ ఐదో తారీఖు నుంచి ఇప్పుడు జూలై ఐదో తారీఖు అంటే ఒక నెల రోజుల నుంచి మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన రైతన్నల ఖాతాలో అయితే పడుతున్నాయండి. నిధులు అనేది ఏ విధంగా వస్తుందంటే ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున పది ఎకరాలు కలిగిన వరకు అయితే వచ్చిందండి. పది నుంచి పదకొండు ఎకరాలు కూడా వచ్చినాయి. కానీ మనకైతే పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఎకరాలు కలిగిన రైతులకైతే రావడం అయితే లేదంటున్నారు. సో చాలా తక్కువ మంది రైతులైతే ఉన్నారు కాబట్టి వీళ్ళే కూడా కొంచెం డబ్బులు ఎక్కువ అయితే అవుతున్నాయి కాబట్టి సో వీళ్ళే కూడా వచ్చేసి కొంత కొంతవరకు అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. మనకైతే నిన్న కూడా డబ్బులు అయితే రావడం అయితే జరిగింది పన్నెండు ఎకరాలు కలిగిన రైతులకైతే. సో ఈ రోజున కూడా మనకైతే పన్నెండు పదమూడు ఎకరాలు కలిగిన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే వస్తున్నాయి. కాబట్టి కొన్నిసార్లు అయితే మెసేజ్ వస్తుందండి, కొన్నిసార్లు మనకైతే మెసేజ్ అయితే రావట్లేదు. కాబట్టి మీరైతే చెక్ చేసుకోండి మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వచ్చాయా రాలేదా. ఒకవేళ రాకపోతే మాత్రం మీరైతే మీ దగ్గరలో ఉన్న ఏఓ గారిని అయితే వెళ్ళి కలవంటే మీకు ప్రాసెస్ అనేది చెప్తారండి, ఓకేనా. సో ఇంకా మన తెలంగాణలో వచ్చేసి యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు కూడా మనకైతే ఈ నెల జూలై పద్నాలుగో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో యాసంగికి సంబంధించిన డబ్బులు ఆ డబ్బులు కూడా విడుదల చేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఆయన చెప్పిన విధంగా చూసుకుంటే ఇంకొక తొమ్మిది రోజుల్లో మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి పంటకి ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో వాళ్ళకైతే డబ్బులు అయితే వస్తాయండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.